ఇరవై ఎకరాల పొలము వరి వేస్తున్నాము. ఇక్కడ ఆరు సంవత్సరం అంతా పండించిన తర్వాత తీసుకొచ్చి ఎండబెట్టడానికి వస్తే ఇక్కడ సరైన వసతులు లేవు. ప్లస్ మళ్ళీ ఒకటి ఏంటంటే ఎప్పుడు చూసినా పందులు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కట్టే పట్టుకొని కావాలి కూర్చునే పరిస్థితి ఏర్పడుతుంది. అధికారులు దీని మీద ఏదైనా చర్య తీసుకొని మంచిగా కంపౌండ్ వాళ్ళు గేటు అవన్నీ చేసి ఒక సెక్యూరిటీని పెట్టేస్తే అక్కడ ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా తెలవడానికి ఆస్కారం ఉంటుంది. దొంగల బాధ ఏదైనా ఉండడానికి వీలు ఉంటుంది. వ్యవసాయదారుడు సంవత్సరం అంతా పండించినా కూడా మళ్ళీ ఇప్పుడు అమ్మడానికి వచ్చినా కూడా సంవత్సరం అంతా ఇక్కడ అమ్మే వరకు కూడా ఇక్కడ కావాలి కూర్చునే పరిస్థితి ఉంది. నీళ్లు తాగడానికి కూడా పోనీకే వీలు లేదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు ఇక్కడ వ్యవసాయదారులంతా. ఎవరు కూడా చర్య తీసుకోవట్లేదు. ఇది చర్య తీసుకుంటారని అధికారులని కోరుతున్నాము.
నా పేరు రాకేష్, మాది దేవరకద్ర. మేము నాలుగు ఎకరాల పంట వేసినాం. రెండు ఎకరాల్లో అమ్మేసినాం. రెండు ఎకరాలు తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్లో ఆరబోసినాం. ఇక్కడ పందుల బెడద వల్ల రాత్రి పగలు ఇక్కడే ఉండి ఇబ్బంది పడాల్సి వస్తుంది మేమంతా ఇక్కడ రైతులు వీళ్ళంతా. ఈ సిబ్బంది ఏదైనా చర్యలు తీసుకొని పందుల బెడద నుంచి కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మా దేవరకద్ర మార్కెట్ యార్డ్లో అయితే పందుల బెడద విపరీతంగా ఉంది. రైతుల సరుకు తింటున్నాయి, దుకాణదారు సరుకు తింటున్నాయి, ఖరీదా మా దగ్గర కొన్న ఖరీదారు సరుకు తింటున్నాయి. ఎన్నిసార్లు వీడియోలు పెట్టినా ఎవడు పట్టించుకునే నాతుడే లేడు. మార్కెట్ ఆఫీస్ వాళ్ళు పట్టించుకుంటలేరు, పై అధికారులు పట్టించుకుంటలేరు. వేరే ఎక్కడెక్కడికి వచ్చి మా మాలు రైతుల మాలు ఈరోజు రాత్రికి వచ్చిందంటే రాత్రికి తెచ్చి పందులు జరగొడుతున్నారు. మళ్ళీ ఉదయం నాలుగైదు గంటల వరకు బయటికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు దొంగసేన్లు మేకపోయేటట్లు మేకపోతున్నారు. గొర్రెల మంద లాకుండా ఇప్పుడు విపరీతంగా ఉన్నాయి.
ఏమంటున్నారు అధికారులు?
దీని గురించి మా చైర్మన్ గారు చెప్పినాము, సెక్రటరీలకు చెప్పినాము, కనీసం ఒక పది మంది చైర్మన్లు అయిపోయారు. కానీ ఈ బాధ మాత్రం తగ్గుతలేదు.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఎవ్వరు పట్టించుకుంటలేరు అసలు, దీని గురించే పట్టించుకుంటలేరు. మేము చేయమంటివి, గంజి నడిచేటప్పుడు తెచ్చి పోసుకునాలి, బంద్ ఉన్నప్పుడు ఎవరు తీసుకురావాలి, మాకేం అవసరం అంటే. ఇప్పుడు సేన్లు వరి కోత స్టార్ట్ అయినాయి, నిల్వ పెట్టుకునేటివి అయితే కావు కదా, కళ్ళాలు అందరికి ప్లేస్లు అయితే ఉండవు కదా. గంజి దగ్గర ఉంది అని చెప్పి తెచ్చి పోస్తున్నాము. తెల్లవారు వరకే కింటాలు కింటాలు తినిపోతే కూడా ఎవరు పట్టించుకుంటలేడు.
వ్యాపారస్తులను కానీ గ్రామ పంచాయతీ కానీ చెప్పిన ఈ మార్కెట్ కమిటీలో చాలా మందికి పందులు తిరుగుతున్నాయి. దీనికి కారణమైన మొత్తం ఎడ్యుకేట్ చేసిన చేస్తే ఈ యొక్క దేవరకద్ర మార్కెట్లో గ్రామ పంచాయతీ వాళ్ళు డ్రైనేజ్ తీసుకొని కొన్ని సంవత్సరాల క్రితమే ఇవి ల్యాండ్ ఓపెన్ ఉందని చెప్పి తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో వదిలిపెట్టిండ్రు. మార్కెట్ యార్డ్లో డ్రైనేజ్ వదిలిపెట్టడం వల్ల ఒక రెండున్నర ఎకరాల ల్యాండ్ కంప్లీట్గా మొత్తం విస్తారంగా వాటర్ డ్రైనేజ్ వాటర్ ప్రవహించి ఇక కంప చెట్టు మొలడం స్టార్ట్ అయింది. కంప చెట్టు మొలిచి మొత్తం పందులు పండుకోవడం, అదే డ్రైనేజ్ వాటర్లో పొరలాడడం, మార్కెట్ వదిలిపెట్టకుండా ఉన్నాయి. అవి అల్లి ఎన్నికపోతే కంప్లీట్గా తీసుకుపోయి బుర్రగుందలో పడతాయి. మంచి పోయి అల్లితామంటే నడుములో దిగబడుతుంది. అది చోటకచ్చ ల్యాండ్ మొత్తం అంతా.
పందులు ఒక మొత్తం బాగా నిలయంగా ఏర్పరచుకునే ఆ గుంతలలో పానం చెట్లు బాగా ముంచినాయి. మా అడిషనల్ డైరెక్టర్ గారు వచ్చి చూశారు. ఈ యొక్క కంప చెట్లు మొత్తం తీసేయమంటే చేసి అంటే ఈటాచి పెట్టి మొత్తం తీపించి తొంభై వేల రూపాయలు అయింది అమౌంట్.